ఆడవారిలో రక్తం పెరగాలంటే, అంటే హీమోగ్లోబిన్ లెవెల్స్ పెరగాలంటే ఇప్పుడు నేను చెప్పే ఆహార పదార్థాలు తరచూ తీసుకోండి. మన దేశంలో ఆడవాళ్ళు ఎక్కువగా ఐరన్ లోపం వల్ల వచ్చే రక్తహీనతతో బాధపడుతుంటారు. అందుకే ఖర్జూరం, ఎండు ద్రాక్ష, బెల్లం తరచూ తీసుకోవాలి. వీటిలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. పాలకూర, బీట్రూట్ ఈ రెండిటిలోనూ ఐరన్తో పాటు ఫోలిక్ యాసిడ్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎర్ర రక్త కణాలు పెరగడంలో ఇది సహాయపడుతుంది. దానిమ్మ, ఉసిరి, జామకాయ, నిమ్మకాయ, బ్రోకలి ఇంకా అన్ని రకాల కూరగాయల్లోనూ ఐరన్తో పాటు విటమిన్ సి కూడా అధికంగా ఉంటుంది. ఈ విటమిన్ సి మనం తీసుకునే ఆహారంలో ఉండే ఐరన్ని మన బాడీలోకి బాగా అబ్జర్వ్ అవడంలో హెల్ప్ చేస్తుంది. అలాగే చిక్కుడుకాయలు, శనగలు, మటన్, కందిపప్పు, రాజ్మా వీటన్నిటిలోనూ ఐరన్తో పాటు ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది. నువ్వులు వీటిలో ఐరన్తో పాటు కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆడవాళ్ళు ఈ ఆహార పదార్థాలని తరచూ తీసుకోవడం వల్ల రక్తహీనతకి దూరంగా ఆరోగ్యంగా ఉంటారు. Thank you.